ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమం వద్దకు మీ ఉన్నారు మనం విజువల్స్లో చూడొచ్చు తమ బిజీ స్కెడ్యూల్లో కూడా ఈరోజు ప్రతిభ కనపరిచినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అవార్డ్స్ని అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధి శాఖ ఇంత ఆంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక విజన్తో లీడర్షిప్తో విద్యా రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళటం జరుగుతుంది ఉపాధ్యాయులు అధ్యాపకులు వారు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ను ఇప్పుడు విజిట్ చేసేటటువంటి సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం స్కూల్ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ టెక్నికల్ అట్లా గ్రూప్స్ చేసి వాళ్ళు వాళ్ళు చేసిన బెస్ట్ ప్రాక్టీసెస్ భయం చెప్పారు సార్ సో వాళ్ళలో ఈరోజు కొంతమందిని మనం ఇంట్రాక్షన్ కూడా డాస్కెళ్ళి వాళ్ళతో మాట్లాడిస్తారు సార్ ఈచ్ ఆఫ్ దెమ్ వాళ్ళు కామన్ పారామీటర్స్లో ఆల్రెడీ బాగా చేస్తున్నారు అటెండెన్స్ అకాడమిక్స్ ఇది కాకుండా మీరు మంచిగా ఏం చేశారు అని వాళ్ళు అడిగితే వాళ్ళు ఆశిస్తారు స్వయంగా వాళ్ళు మీరు రేపు రాబోయే రోజుల నాలెడ్జ్ ఎకానమీగా అంటే ఫ్యూచరిస్టిక్ సిటిజన్ ఉపయోగపడగా తయారు చేయాలంటే వీళ్ళందరూ మీ బ్రెయిన్సే సే అందరూ ఆలోచిస్తే హౌ దే ఆర్ గోయింగ్ టు గివ్ ఐడియాస్ హౌ దే ఆర్ గోయింగ్ టు ప్రిపేర్ హౌ ది ఆర్ గోయింగ్ టు వ్యాలిడేట్ ఈచ్ స్టూడెంట్ ఈచ్ స్కూల్ అంటే ఎక్కడో స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా కష్టపడి పని చేయకర్లే ఇవన్నీ వాళ్ళు తయారు చేసిన పాయింట్స్ ఆల్ వన్ సెవెంటీ ఫైవ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఇంటర్ టెక్నికల్ హైయర్ ఎడ్యుకేషన్ మోస్ట్ ఆఫ్ మై హాలిడేస్ మీ స్టూడెంట్స్ హైదర్ ఎన్ హా ఫోర్ ఎన్ రెస్పెక్ట్ ఆల్ కండక్టెడ్ నైట్ క్లాస్ ఆర్ఎస్ఎస్ఈ స్టూడెంట్స్ రేస్ సిక్స్టీన్ ల్యాక్స్ ఫ్రమ్ సోషల్ మీడియా ఫ్రెండ్స్ ఫ్రండ్స్ కడింగ్ గుడ్ వేడ్ అబౌట్ అదే అదే పదహారు లక్షలు వాళ్ళు సొంతంగా రేస్ చేశారు టీచర్ సోషల్ మీడియా ఫ్రెండ్స్ అంటే అంటే వాళ్ళు సోషల్ మీడియా వీళ్ళందరూ కొంతమంది ఉపాధ్యాయులకి సోషల్ మీడియా ఫాలోయింగ్ ఉంది సార్ అక్కడ వాళ్ళు అప్పీల్ చేసి డబ్బులు రేస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు స్కూల్కి వచ్చేటప్పటికి ఏమైనా డొనేషన్స్ కావాలన్నా స్టూడెంట్స్ నుంచి కనెక్ట్ అవడం వాళ్ళు కలెక్ట్ చేసి లైబ్రరీస్ పెట్టడం బుక్స్ డొనేషన్ ఇప్పుడు ఎవరీ టీచర్ సోషల్ మీడియాలో ఈ పిల్లల పెట్టి ప్రమోట్ దట్ బస్ ది విల్ గెట్ సమ్ మనీ అలాంటి వాళ్ళు ఇక్కడ క్రియేటివ్ సిటీలో కూడా పెట్టచ్చు టీచర్ ఉన్నారు సార్ అది అడిగారు అది వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంటే దాన్ని ఇంకొంచెం పై కూడా తీసుకెళ్ళచ్చు అక్కడ వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి సోషల్ మీడియాలో కూడా ఆ డబ్బులను కూడా మొబలైజ్ చేసి అదే కాకుండా వీళ్ళు కూడా పిల్లలకు కూడా వీళ్ళ ఐడియాస్ కూడా పార్టిసిపేట్ చేయమంటే వీళ్ళు మేనేజ్ చేయకూడదు సోషల్ మీడియా రీచ్ కాంట్రిబ్యూట్ తర్వాత

इदी yes, इदी hmm. yes, hmm. sir, sir, सर ट्रांसलेट चार जीपीट एक्चुअली ट्रांसलेट इंटर्मीड सर कृति का शुक्र इंटरमीडी गेर मार्च स्ट्रेन सर एग्जाम्स के लिए सर स्टार्टेड सर మేడం హెస్ ఆల్సో షోన్ ఇంప్రూవ్మెంట్ ఇన్ అడ్మిషన్ సార్ ఇన్ ఇంటర్ గవర్నమెంట్ అలాంటి ఫ్యాకల్టీ మెంబర్స్ తయారు చేసి వాళ్ళు స్పెషల్గా ఫోకస్ చేయాలి ప్రైవేట్ కాలేజీ ఎంత చేస్తున్నాయో ఆ మీకు రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు నేనేమన్నానంటే రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే తీసుకొని ఆ రెసి అక్కడ క్వాలిటీ పీపుల్ అక్కడ పంపిస్తే ఆర్ అదర్వైజ్ యూ విల్ క్రియేట్ సమ్ రెసిడెన్షియల్ ఓన్లీ పర్సన్స్ టాపర్స్ అక్కడ సార్ ఇప్పుడు మొత్తం టెక్నాలజీ స్టాక్ మేడం గారు ఇట్స్ నో ఇంప్లిమెంటెడ్ సార్ మీరు ఈ స్టూడెంట్ ట్రాకింగ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఎక్కడున్నారో క్యాటగరైజేషన్ సేమ్ థింగ్ డూయింగ్ ఇట్ స్కూల్ ఎడ్యుకేషన్ వచ్చారు సార్ ఎవరికైతే హ్యాండ్ హోల్డింగ్ కావాలో వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం బ్రిడ్జ్ కోర్సెస్ చేస్తాం అదంతా విజ్ స్టార్ట్ సార్ మీరు అన్నట్టు టాపర్స్ని ఎట్లా సోషల్ వెల్ఫేర్ వన్ ఫిఫ్టీ ఒక టెన్ పర్సెంట్ క్యాచ్ చేసే పరిస్థితికి వస్తున్నారు అక్కడ ఏం చేస్తున్నారు బెస్ట్ స్కూల్స్ పెట్టేసి అక్కడ బెస్ట్ ఫ్యాకల్టీ పెట్టి దానికి స్పెషలైజేషన్ మనీ ఇప్పుడు నైన్ టు ఫైవ్ వన్ అండ్ ఫర్ ఎక్స్ప్లెయిన్ ఉందో అక్కడ కంపిటీవ్ కోచింగ్ కోచింగ్ పెట్టండి నారాయణ వాళ్ళని నారాయణ సరిపోతేకింగ్ సమ్ ఐడియా కానీ వాళ్ళు ఏం చేసారంటే ఫోకస్ చేశారు దే గాట్ అవుట్ కమ్ అవుట్ కాట్ అవుట్గా అవుట్ కమింగ్ ఔట్ కమ్ మీరు చెప్తే నాకు ఈరోజు మీ డిపార్ట్మెంట్ చూసినాక ఆల్రెడీ ఇది వచ్చింది అదే నేషనల్ ఉన్న ఆర్డర్ ఎన్ఆర్ఐఎఫ్ ఎన్ఆర్ఆర్ఎఫ్ ఆంధ్ర యూనివర్సిటీ కేమ్ ఎం ఫోర్త్ సార్ ఒకటే వచ్చేది మీకు రెండే వచ్చాయి పదహారు వచ్చాయి తమిళనాడు సార్ కరెక్ట్ వేర్ ఒకప్పుడు నేను తోమే కొద్ది కొంచెం వచ్చాను తగ్గిపోయాను సార్ టెక్నికల్ సార్ టెక్నికల్ కనీషనర్ సార్ టెక్నికల్ ఈ ఐటీఐస్ని పాలిటెక్నికల్ని ఎంతవరకు మీరు ప్రైవేట్ ని లింక్ చేయగలిగారు సార్ మనకి ఆల్ ఐటీఐ గవర్నమెంట్ ఇండస్ట్రియల్ లింకేజ్ ఉంది సార్ ఇండస్ట్రియల్ లింక్ అవ్వకుండా మంచి గ్రూపులు పెట్టి ఎంతవరకు సార్ మనకి ఐటీ త్రీ కి ఆల్ ఐటీఐఎస్ హావింగ్ ఓన్ ఆర్ అదర్ ఇండస్ట్రియల్ టైప్స్ వాళ్ళు కాకపోతే వాళ్ళు ల్యాబ్స్ ఇస్తారు సార్ మనకి ఆర్ నాట్ ఓనింగ్ కంప్లీట్ సార్ వాళ్ళు ఆట వాడే చేశారు అక్కడ తెలంగాణ మనకి కూడా ఉంది సార్ టాటా స్టైల్ బట్ చేస్తున్నారు చేస్తున్నారు వాళ్ళు అంటే వాటా ఇక్కడే స్టార్ట్ అయ్యారు సార్ వాళ్ళకి అని తెలంగాణలో ఏం చేశారు మొత్తం చాలా తీసుకుంటారని నేను అప్పుడు వచ్చింది ఇక్కడ మన దగ్గర ఏం చేశారు సార్ మీరు ఇంక కొంచెం క్రియేటివ్గా వెళ్ళాలి మీరు సార్ గా ఉంటే కుదరదు వెరీ క్లియర్ ఫోకస్ సార్ టెల్ తెలియ వాట్ యూటింగ్ సార్ వాన్ ఐటీఐ పాలిటెక్నిక్స్ కానీ తీసుకుని జోనల్ వరకు ఇప్పుడు బ్రోకన్ ఇవ్వండి సార్ అండ్ సైడ్ దట్ బేస్డ్ ఆన్ స్వర్ణాంధ్ర విషన్ ఏ జిల్లాకి ఏమొస్తుందో తీసుకుని అక్కడ ఇన్పుట్ ఎట్ ఇవ్వాలి దెన్ కంపెనీస్ అందరినీ పిలిచి యూ ఫోకస్ ఆన్ దిస్ యూ దెన్ యూ గివ్ కరిక్యులమ్ ట్రైనర్స్ మాకున్నారు ఎక్విప్మెంట్ కరకులమ్ కానీ యూ ఆల్సో అబ్జార్బ్ ద స్టూడెంట్స్ ఎగ్జిస్ విత్ స్విర్లాండ్ సార్ స్విట్జర్లాండ్ రాయల్స్

ఇంటర్మీడియట్ హెస్ ఇంటర్మీడియట్లో దిస్టార్ట్ సార్ అక్కడ నుంచి అండ్ ఎన్ఎస్కేఫ్ ఫ్రేమ్ వర్క్ కూడా లింక్ చేసేది సార్ ఎన్ఎస్కే ఫ్రేమ్ వర్క్ బట్టి కూడా వర్ నౌ డూయింగ్ ఇట్ సార్ సో క్రెడిట్స్ కూడా వస్తాయి ఎకడమిక్ బ్యాంక్ ఆఫ్ ఏబీసీ ఎకడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ కూడా విఆర్ లింకింగ్ ఇట్ సార్